varahajayanthi సందర్భంగా ఈ వరాహ అవతారం గురించి తెలుసుకుందాము. శ్రీ వరాహమూర్తి, శ్రీ వరాహ అవతారం, శ్రీ వరాహస్వామి ఇవన్నీ శ్రీ మహావిష్ణువు మూడవ అవతారాన్ని వర్ణించే నామాలు. హిందూ పురాణాలు ప్రకారం త్రిమూర్తులలో విష్ణువు లోకపాలకుడు. సాధు పరిరక్షణ కొరకు, దుష్ట శిక్షణ కొరకు ఆయన ఎన్నో అవతారాలలో యుగ యుగాన అవతరిస్తూ ఉంటారు. అలాంటి అవతారాలలో 21 ముఖ్య అవతారాలను ఏకవింశతి అవతారాలు అంటారు. వాటిలో అతి ముఖ్యమైనవి 10 అవతారాలను దశావతారాలు అంటారు. ఈ దశావతారాలో మూడవ అవతారమే వరాహ అవతారము. మహాలక్ష్మిని సంబోధించే శ్రీ పదాన్ని చేర్చి శ్రీ వరాహమూర్తి అని ఈ అవతారమూర్తిని స్మరిస్తూ ఉంటారు. వరాహ అవతారం హిరణ్యాక్షుణ్ణి చంపి భూమిని ఉద్ధరించి వేదములను కాపాడిన అవతారం స్వామి ప్రార్థనలో ఒకటి. ఆది వరాహమూర్తి, యజ్ఞ వరాహమూర్తి, మహాసూకరం అని నామాలు కూడా ఉన్నాయి. తిరుమల కొండపై మొదట వెలసిన స్వామి వీరే. వీరి అనుమతితోనే శ్రీ వెంకటేశ్వర స్వామి అక్కడ నివాసం ఏర్పరచుకున్నారు. రాక్షసునితో భయంకరంగా యుద్ధం చేసి చక్రాయుధంతో వానిని సంహరించి భూమాతను జలము నుంచి నిలిపిన స్వామి, వేదాలను రాక్షసుల బారి నుంచి రక్షించిన స్వామి, అనంత భగవానుడు ప్రళయకాలమునందు జలమున మునిగిపోయిన పృథ్విని ఉద్ధరించుటకు వరాహ రూపము ధరించాడు. ఒకరోజు స్వయంభువ మనువు వినయముగా చేతులు జోడించి తన తండ్రి అయిన బ్రహ్మదేవునితో ఇలా అన్నారు. తండ్రి, మీరు సమస్త జీవులకు జన్మదాతను, జీవమును నొసుగుతారు. మీకు నా నమస్కారములు. నేను మిమ్మల్ని ఈ విధంగా సేవింపవలనో ఆజ్ఞ ఇవ్వండి. మనువు మాటలు విన్న బ్రహ్మ, పుత్రా, నీకు శుభముగాక. నిన్ను చూసి నేను ప్రసన్నుడవుతున్నాను. నీవు నా ఆజ్ఞను కోరావు, ఆత్మ సమర్పణను చేశావు. పుత్రులు తమ తండ్రిని ఈ విధంగానే పూజించాలి. వారి తమ తమ తండ్రి ఆజ్ఞను ఆదరముతో పాలించాలి. నీవు ధర్మపూర్వకముగా పృథ్వీని పాలించు, యజ్ఞములతో శ్రీహరిని ఆరాధించు, ప్రజలను పాలించుటయే నన్ను సేవిస్తున్నట్లు చెప్పగా మనువు ఇలా అన్నారు. పూజ్యపాద, మీ ఆజ్ఞను అవశ్యము పాటిస్తాను. అయినా సర్వజీవులను నివాస స్థానమైన భూ ప్రళయ జలమందు మునిగి ఉన్నది కావున నేనెట్ల భూమిని పాలించగలను అని అడిగాడు. బ్రహ్మ పృథ్వీని గురించి చింతిస్తూ దానిని ఉద్ధరించుటకు ఆలోచించసాగాడు. అప్పుడు అకస్మాత్తుగా ముక్కు నుండి బ్రొటనవేలు ఆకారమంత ఒక వరాహ శిశువు ఉద్భవించాడు.
చూస్తుండగానే అది పర్వతాకారము దాల్చి గర్జించసాగాను. బ్రహ్మదేవుడు భగవానుని గరగరములు విని వానిని స్తుతించసాగారు. బ్రహ్మ స్తుతించుచుండగా వరాహ భగవానుడు ప్రసన్నమయ్యాడు. వరాహ భగవానుడు జగత్ కళ్యాణం కొరకు జలమునందు ప్రవేశించెను. జలమునందు మునిగి ఉన్న పృథ్విని తన కోరలపై తీసుకుని రసాతలము నుంచి పైకి వచ్చుచుండగా పరాక్రమవంతుడైన హిరణ్యాక్షుడు జలమందే గదతో వరాహ భగవానునితో తలపడెను. సింహము ఏనుగును వధించినట్లు వరాహ భగవానుడు క్రోధముతో హిరణ్యాక్షుని వధించెను. జలము నుంచి వెలుపలకు వచ్చుచున్న భగవానుని బ్రహ్మాది దేవతలు గాంచి చేతులు జోడించి స్తుతించసాగారు. ప్రసన్నుడైన వరాహ భగవానుడు తన గిట్టలతో జలమును అడ్డుగించి దానిపై పృథ్విని స్థాపించెను. పని పూర్తి అయిన తర్వాత వరాహస్వామి భూమి మీద సంచరించిన ప్రదేశమే నేటి తిరుమల కొండ. తిరుమల క్షేత్రం మొదట వరాహ క్షేత్రంగా ప్రసిద్ధి చెందినది. అయితే కొండపై ఉండేందుకు వెంకటేశ్వర స్వామికి అనుమతినిచ్చినది వరాహస్వామి. వరాహస్వామిని మూడు రూపాల్లో కొలుస్తారు భక్తులు. ఆది వరాహస్వామిగా, ప్రళయ వరాహస్వామిగా, యజ్ఞ వరాహస్వామిగా ఈ మూడు రూపాల్లో తిరుమలలో ఉన్నది ఆది వరాహస్వామి. వరాహస్వామి భూమి మీద సంచరించేటప్పుడు వృషభాసురుడనే రాక్షసుడు కంటపడేసరికి వాణ్ణి చంపి ఆ కోపంతో తిరిగేటప్పుడు అక్కడ శ్రీనివాసుడు వస్తారు. శ్రీనివాసుడు శ్రీ మహావిష్ణువుని గ్రహిస్తాడు ఆది వరాహస్వామి. వరాహస్వామి రూపంలో ఉన్నది శ్రీ మహావిష్ణువే అని శ్రీనివాసుడు తెలుసుకుంటాడు. మహావిష్ణువే రెండు రూపాలను ధరించి ముచ్చటించుకుంటుంటే ముక్కోటి దేవతలు మురిసిపోయారట. నాకు ఈ ప్రదేశంలో కలియుగాంతం వరకు నివసించాలన్న సంకల్పం కలిగింది. ఇక్కడ నాకు కొంత స్థలము ప్రసాదించమని శ్రీనివాసుడు కోరగా, అప్పుడు ఆయన మూల్యమే చెల్లిస్తూ స్థలమిస్తున్నానే అంటూ, అప్పుడు శ్రీనివాసుడు నా దగ్గర ధనం లేదు, అందుకు ప్రతిగా మీరిచ్చే స్థలానికి దర్శనానికి వచ్చే భక్తులు ప్రథమ దర్శనము, ప్రథమ నైవేద్యము మీకు జరిగేటట్లు చేస్తాను అని చెబుతాడు. అందుకు ఆది వరాహస్వామి అంగీకరిస్తాడు. శ్రీనివాసుడికి 100 అడుగుల స్థలాన్ని ఇచ్చినట్లు పురాణాలు చెబుతున్నాయి. శ్రీ మహావిష్ణువు ఆది వరాహస్వామిగా అవతరించి శ్రీనివాసునికే స్థలాన్నిచ్చే నేటి భక్తులు కొలుస్తున్న తిరుమల కొండ క్షేత్రానికి మూలమైన వాడు. రెండు అవతారాలతో రెండు మూర్తులతో భక్తుల కోరికలను తీరుస్తున్న శ్రీ మహావిష్ణువు అవతార రహస్యాలలో ఈ రెండవ అవతారాలకు ఎంతో ప్రాముఖ్యం ఉన్నది. ఆది వరాహ స్వామియే నమః. గోవింద హరి గోవింద.